గత 2 రోజులుగా సోషల్ మీడియా వేదికగా నా పైన, నా రాజకీయ జీవితం పైన కొద్దిమంది చేస్తున్న ఆరోపణలు దురదృష్టకరంగా భావిస్తూ, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి సైనికుడిగా నా పోరాటం ప్రజలందరికీ తెలిసిందే. తదనంతరం కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల అధికారంలో ఒక రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్గా నిర్వహించిన బాధ్యతలు, క్రమశిక్షణ ప్రజలందరికీ తెలిసింది. ఇవాళ అధికారం పోయిన తర్వాతకి 20 నెలలుగా కేసీఆర్ గారి పైన, కేసీఆర్ గారి కుటుంబం పైన, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైన జరుగుతున్న దుష్ప్రచారం పట్ల, పార్టీ నిర్ణయాల పట్ల, పార్టీ కార్యక్రమాల పట్ల కేసీఆర్ గారి గులాబీ సైనికుడుగా అంకుఠిత దీక్షతో పనిచేస్తున్న తీరుని తెలంగాణ సమాజం అంతా గమనిస్తూ ఉంది. కానీ ఇలా కావలసుకొని నా రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక కొద్దిమంది వెనకాల ఉండి నా రాజకీయ జీవితాన్ని దెబ్బతీయాలని, పార్టీ అధిష్టానం ముందు నన్ను కించపరచాలని, నా క్రమశిక్షణను దెబ్బతీయాలని గతంలో భువనగిరి పార్లమెంట్ టికెట్ అడిగినప్పుడు నాకు సంబంధం లేని ఒక ప్రచారాస్త్రాన్ని కొద్దిమందిని ఎవరు అనగదొక్కారని అనేటువంటి ఒక న్యూస్ వస్తే దానికి నాకు సంబంధం ఉందిగా అంటగడితే ఆ రోజు కూడా నేను ఖండన చేశాను. మళ్ళీ అదే న్యూస్ని మళ్ళీ ఈరోజు ప్రచారం చేస్తూ నా పైన ఆరోపణలు, మీడియా ప్రెస్ మీట్లు పెడుతూ నన్ను పార్టీకి దూరం చేసే ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సోషల్ మీడియా ద్వారా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా చిన్న నిరుపేద కుటుంబంలో పుట్టి ఉస్మాన్ స్ట్రీట్లో చదువుకొని కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఒక పేద కుటుంబంలో పుట్టిన నా పట్ల, నా రాజకీయ జీవితం పట్ల మీరు చేస్తున్న కుట్రల్ని ఇక ఆపాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు కొంతమంది వెనకాల ఉండి ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన dudimetla balaraju yadav కేసీఆర్ కు దూరం కాడని తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా, ఎప్పటికైనా, మరెప్పటికైనా, భవిష్యత్తులోనైనా గులాబీ సైనికుడిగా కేసీఆర్ గారి నాయకత్వంలో మా యువనేత కేటీఆర్ గారి అడుగుజాడల్లో నడిచే నికార్సైన తెలంగాణ ఉద్యమ నాయకుడు ఈ dudimetla balaraju yadav అని తెలియజేస్తూ, ఏదైతే తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తా ఉన్నారో, ఒక పేదవాడు ఈ స్థాయికి వచ్చిన సందర్భం కేసీఆర్ గారి నాయకత్వంలో ఇటువంటి ఆరోపణలు చేస్తే నాలాంటి పేదవాళ్ళు ఇన్స్పిరేషన్ గా తీసుకొని రాజకీయాలకు వస్తున్న వాళ్ళు రాజకీయాలు మానేస్తారు. కాబట్టి దయచేసి ఇటువంటి చిల్లర మల్లల ఆరోపణలు మానుకోవాలని, నా మీద వచ్చిన ఆరోపణల్ని ఖండిస్తూ మరొకసారి గులాబీ సైనికుడిగా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ అడుగుజాడల్లో నడుస్తానని, పార్టీ నిర్ణయాలు కట్టుబడి ఉంటానని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. మీ డాక్టర్ dudimetla balaraju yadav.